అమ్మో దేవుడి గది ఎంత బాగుంది, ఇలా ఉండాలి పెద్దగా. మొన్న ఒక చోటకి వెళ్ళాం పశ్చిమ గోదావరిలో, బాత్రూమ్ ఎంత ఉంది, దేవుడి గది ఎంత ఉంది. దేవుడికి ఎంత పెద్ద స్పేస్ ఉంటే చక్కగా సాష్టాంగం చేయొచ్చు, కూర్చుని వ్రతం నోము చేసుకోవచ్చు కదా. అది మానేసి నమో ఓం విష్ణుపాదాయ కృష్ణప్రేష్టాయ భూతలే స్వామి నమాచార్య పాదాయ నమో బ్రహ్మణ్య దేవాయ గోబ్రాహ్మణ హితాయ. జై శ్రీకృష్ణ చైతన్య నమ పార్వతీపతయే హర హర మహాదేవ హర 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 మా ఇద్దరికి ఫోటో తీయలేదు, అది మళ్ళీ దొరకదు.
మహాదేవ.
ఏదో అలా చూస్తుంది. అలాగే మా మాట్లాడుతున్నారు. మరి ఏం చేద్దాం?
Thanks చెప్పు మరి స్వామి.
మా గిఫ్ట్లు thanks చెప్పలేదు, పేరు చెప్పలేదు, అది ఒకటే లోటు.
నీకు ఎన్ని ఇచ్చారు?
అదిగో, వెళ్ళొచ్చు కబుర్లు.
పిఎం
నా. బాగుంది, చాలా సుందరం. సరస సామజామ.
చాలా మంచి రోజు, పౌర్ణమి.
అవును, అద్భుతం.
వైశాఖ మాసం. శుక్లపక్షం.
అవును, ఇవాళ గరుడోత్సవం అక్కడ నరసన్నపేటలో.
అడుగు పెట్టారు.
అమ్మ రండి, పక్క పక్క రండి.
బంగారు.
ఈ బంగారు తల్లి అమ్మ తెలుసా?
నువ్వు చెయ్యి.
ఇప్పుడు
చెయ్యు.
మా స్వామి అఖండ విజయంతో గెలుపొందాలని చెప్పేసి శుభ్రంగా దీవించండి స్వామి.
జయోస్తు విజయోస్తు. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
తీసుకెళ్తాడు, ఆయనకి తెలుసుగా, ఆయనకి తెలుసు కదమ్మా. ఒక మొక్క చెప్తాను. హనుమంతుడు నేనేదో చేస్తున్నాను అనుకున్నాడు. లంకకి వెళ్ళాక ఆయనకి అర్థమైంది, ఓహో నేనేం చేయట్లేదు అని. లంక తగలబెట్టాడు. ఆయన ఎవరిది? రావణాసురుడిదే. చుట్టిన గుడ్డలు ఎవరివి? రావణాసురుడివే. నిప్పు ఎవరిది? రావణాసురుడిదే. తగలబెట్టిన పాపలు ఎవరివి? రావణాసురుడివే. ఇక్కడి నుంచి ఆయన ఏం పట్టుకెళ్ళలే. మేనేజ్మెంట్ అంటే అది. అంటే అక్కడ ఆయిల్తో, అక్కడ గుడ్డలతో, అక్కడ నిప్పుతో, అక్కడ ఇల్లు తగలబెట్టాడు. ఆ స్థితి ఎవరు కల్పించారు? రాముడే. రాముడు చేసుకోలేక కాదుగా. అలాగే భగవంతుడు చేసుకోలేక కాదు, మనకు ఒక అవకాశం వస్తుంది, దాన్ని వినియోగించుకోవాలి. అలా మొన్న మేము కాశీ వెళ్ళాం, ఎంత బాగుంది కారిడారు. మహాకాళ ఉజ్జయిని వెళ్ళాం, ఎంత బాగుంది కారిడారు.
అలాగే రేపు అది ద్వారక కూడా వెళ్ళాం. అంటే ఈ బ్రిడ్జి కట్టాక వెళ్ళలేదు, ఆ సుదామ సేతు. అలా ఒక్కోటి ముందుకెళ్తుంది. పెద్ద పెద్ద సమస్యలన్నీ సాల్వ్ అవుతున్నాయి. ఎప్పటిదాకా మనం నిలబడి మనం కలిసి ఉంటే. అందుకని కలిసి ఉందాం, కలిసి జీవిద్దాం, ధర్మం కోసం జీవిద్దాం, దేశం కోసం జీవిద్దాం. భారత్ మాతా కీ జై. శ్రీరామ్ జై శ్రీరామ్. అఖండ భారత్ की, అఖండ భారత్ की, అఖండ భారత్ की, గో మాతా की, వేద మాతా की, భూ మాతా की, తులసి మాతా की, భగవద్గీత की, గ్రంథరాజ్ శ్రీమద్ భాగవతం की జై. శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై శ్రీరామ్. చాలా సంతోషం.